ఒక మాటలో చెప్పాలంటే సృష్టికే కర్త అయిన ఆ దేవుని కన్నుకు మరుగుపరచబడింది ఏది లేదు కదా. అందువలన నువ్వేం కోరుకుంటున్నావో, ఏం కావాలనుకుంటున్నావో, ఏ సమయానికైతే బాగుంటుంది అనుకుంటున్నావో దానికన్నా ముందుగానే నీ జీవితంలో కార్యాలు జరగబోతున్నాయి. అవును, కార్యాలు జరగబోతున్నాయి. విశ్వాసంతో మరి నమ్మండి, బలప మిమ్మల్ని మీరు బలపరుచుకోండి. దేవుని యొక్క సహాయం మీకు మెండుగా ఉందని విశ్వాసంతో నమ్మండి. మనుషుల సహాయం ఈ సమయానికి మీకు లేకపోయినా దేవుని సహాయం మెండుగా మీకుంది. ఎందుకంటే మీరు ఆయన దయ పొందుకున్న వారుగా ఉన్నారు, కటాక్షం పొందిన వారుగా ఉన్నారు, ఆయన వాత్సల్యతకు పాత్రులైన వారుగా ఉన్నారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నేను నీతిమంతుడిని కాదా, నేను దయగల వాడిని కాదా, నేను కరుణగల దేవుడిని కాదా, నేను శాంతమూర్తిని కాదా, నేను మేలు చేయనా అని ప్రభు అయిన దేవుడు ప్రశ్నిస్తూ తన ప్రజల్ని అడుగుతూ ఉన్నాడు. అందువలన మన దేవుడు మేలు చేసే దేవుడై ఉన్నాడు. ఆ మేలుతో తప్పకుండా నువ్వు దీవించబడతావు.